NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
మీడియా మిత్రులకు మరీ ముఖ్యంగా నమస్కారాలు. సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణశ్రీ గారు తొమ్మిది నెలల పరిపాలనలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా సీసీ రోడ్లు కానీ పదహారు కోట్లు ఈ ఆరు మండలాలకు పదహారు కోట్లు అమౌంట్తో ఆల్ సీసీ రోడ్స్ కానీ బీటీ రోడ్లు కానీ వేశారు. మళ్ళీ కలెక్టర్ గారు వాళ్ళ చొరవతో మరి ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. బీటీ రోడ్లు దగ్గర దగ్గర six point five crores works already start చేయించారు. ముఖ్యంగా ఎంపీఆర్ డ్యామ్ దగ్గర నుండి వాటర్ ముందుగానే పది రోజుల ముందు తీసుకొని ట్వంటీ డేస్ ఎక్స్ట్రా వదిలి పుట్లూరు, బుక్కరాయ సముద్రము, పుట్లూరు, యలనూరు మండలాల చివరి ఆయకట్టు వరకు కూడా తీసుకెళ్లిన ఘనత ఒక బండారు శ్రావణశ్రీ గారికి అని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా సింగనమల మండలంలో లెదర్ ఫ్యాక్టరీ కోసం ఆమె నిరంతరంగా కృషి చేస్తున్నారు. అది చాలా మంది తెలియదు అనమాట. ఏ ఏ రోజు పోయినా కూడా సచివాలయంలో, సెక్రటరియట్ లో కూడా నా నా మండలము సింగనమల మండలంలో చాలా పేదరికంతో ఉన్నారు. వాళ్ళకి ఏదో ఒకటి ఎస్సీలకు మనం ఏదో ఒక పని చేయాలనే ఉద్దేశంతో ఆమె చాలా తాపత్రయపడుతున్నారు. ప్లస్ ఈ మాకు ఏ వర్గ విభేదాలు లేవు, అందరము కలిసికట్టుగానే ఉన్నాము. చిన్న చిన్న కుటుంబం అన్నాక చిన్న చిన్న సమస్యలు వస్తా ఉంటాయి, పోతా ఉంటాయి. దాన్ని మేమంతా సరిదిద్దుకుంటాము. మా ఎమ్మెల్యే గారు always three sixty five days welcome. అందరూ కూడా దిశ కమిటీ కాదు, ఆల్ కాదు, ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో కానీ నాయకులు కానీ పెద్ద అందరూ కష్టపడినారు. ఎవరు కష్టపడలేదని ఇదే లేదు, ఆ మాటే లేదు, అందరూ కష్టపడినారు. ఎందుకంటే మేము కూడా ఉన్నాం కాబట్టి, మేము కూడా చూశాను కాబట్టి అందరూ ఇప్పటికైనా మించింది లేదు. అందరము కలిసి కట్టుగా పని చేసుకుందాం, ఎమ్మెల్యే గారికి సహకరిద్దాము, అందరం కలిసి పని చేసుకుందామని నా విన్నపము. దయ అధిష్టానానికి కానీ నా విన్నపం ఇదే.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున అనంతపురం జిల్లాకు ఇన్ఛార్జి మంత్రివర్యులు టీజీ భరత్ సార్ రావడం జరిగింది. ఇన్ఛార్జి మంత్రి దగ్గరికి సింగనమల మండలం వెస్ట్ నరసాపురం ఎంపీటీసీ భర్త ప్రసాద్ నాయక్ పోయి రిజైన్ లెటర్ ఇవ్వడం జరిగింది. అది చాలా పొరపాటు. ప్రసాద్ నాయక్ బై ఎలక్షన్ వచ్చినప్పుడు మేము ప్రసాద్ నాయక్కి ఆర్థికంగా ఆదుకొని నాతో పాటు ఇంకా కొంతమంది ఆ పంచాయతీలో ఉన్న లీడర్లు, కార్యకర్తలు పార్టీకి కష్టపడి పనిచేయడం జరిగింది.
ప్రసాద్ వాళ్ళ భార్య అంజనమ్మని అందరూ కలిసి గెలిపించడం జరిగింది. ప్రసాద్ అనే వ్యక్తి ఎలక్షన్లో ఒక్క రూపాయి కూడా పెట్టుకోకుండా మేమంతా ఆదుకొని మాతో పాటు ఇంకా ముగ్గురు నలుగురు డబ్బులు పెట్టడం జరిగింది. కానీ ఎమ్మెల్యే గారిని అట్లా బ్లాక్ మెయిల్ చేయడం తప్పు. ఎందుకంటే ఒక్క రూపాయి కూడా నష్టపోలే ప్రసాద్ అనే వ్యక్తి. నష్టపోయింటే మేము కూడా చెప్తా అంటే మొన్న అన్న వచ్చి రాజీనామా చేస్తా అంటే ప్రసాద్ చేయొద్దు, నేను ఎమ్మెల్యే వాళ్ళ ఇంటికాడ పంపించి ఎమ్మెల్యే అమ్మగారు లీలావతక్క గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మీకేం కావాలో చేసుకోండి, మేము ఉన్నాము, చేసుకోపోండి ప్రసాద్ అని కూడా చెప్పింది. సరేలేనా అని మళ్ళా ఎవరో మాటలిని నిన్న మంత్రి గారి దగ్గర పోయి ఇవ్వడం కూడా చాలా తప్పు. ఎందుకంటే ఆ రోజు ప్రతిపక్షంలో కూడా మేము పార్టీ ఏ కార్యక్రమాలు చెప్తే ఆ కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ ఎలక్షన్ వచ్చిండేది. ఈ ఎలక్షన్ వచ్చినప్పుడు ఎవరు ముందుకు రాకున్నప్పుడు మేము ముందుకు వచ్చి ఆర్థికంగా నీది ఒక్క రూపాయి కూడా వద్దని చెప్పి ఆ పిల్లోని నిలబెట్టి గెలిపిస్తే ఆ లీడర్లు కానీ ఎవరన్నా కానీ ఈ రోజు నువ్వు పోయి నేను సార్ నేను నష్టపోయినా ఆ ఎమ్మెల్యే నాకు మాట ఇన్లా అంటే ఇప్పుడు ఆరు మండలాల్లో ఎమ్మెల్యే గారు కూడా ఎంతో మంది ఉంటారు. ఇప్పుడు నేను కూడా పార్టీ కోసం కష్టపడినా, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా, సమయం పాటిస్తున్నాం. ఎందుకంటే పార్టీ లైన్ దాటకూడదు. ఆ రోజు టూ మ్యాన్ కమిటీ వేసినారు, టూ మ్యాన్ కమిటీ కింద పనిచేసినాం. ఈ రోజు శ్రావణికకు టికెట్ ఇచ్చినారు, శ్రావణిక కోసం పనిచేసినాం, పని చేస్తాం కూడా. ఎందుకంటే ఇప్పుడు కలిసి రావాలి, కలిసి వస్తే ఎమ్మెల్యే గారు కూడా కలుపుకొని పోయి చేయడానికే సిద్ధంగా ఉంది ఎవరు అయినా కూడా. కాబట్టి ఎమ్మెల్యేని బ్లాక్ మెయిల్ చేయడం తప్పు. ప్రసాద్ గా మళ్ళా కూడా చెప్తున్నా, నీ వెనకాల ఎవరు ఉన్నారో వాళ్ళ మాటలు వినడం చాలా పొరపాటు. నువ్వు రా, ఇప్పుడు కూడా ఎమ్మెల్యే వాళ్ళు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు అధిష్టానం కూడా ఎమ్మెల్యే గారికి పూర్తి అధికారాలు కూడా ఇస్తే ఇంకా నియోజకవర్గంలో ఎమ్మెల్యేకి సమస్యలు లేకుండా పోతాయి. ఈ విధంగా ఎమ్మెల్యే బ్లాక్ బ్లాక్మెయిల్ చేస్తే ఎమ్మెల్యే గారు కూడా పనిచేయాలన్నీ కూడా చేయలేకపోతున్నారు. కాబట్టి అధిష్టానాన్ని కూడా ఒకటే కోరుతున్నా, దయచేసి పూర్తి అధికారాలు ఎమ్మెల్యే గారికి ఇవ్వాలా, ఇచ్చి నియోజకవర్గంలో పార్టీ కూడా బలోపేతమవుతుంది, ప్రజలకి అందుబాటులో ఉండి పనిచేయడానికి కూడా బాగుంటుందని మరీ మరీ కోరుతున్నా అధిష్టానాన్ని.
మీరు వాస్ వాసాపురం స్టోర్ గురించి అడుగుతున్నారు. ఇందాక మా పెద్ద ఆయన చెప్పినాడు, అందరికీ సమన్యాయము చేయలేము, మీకు అందరికీ తెలుసు. సో ఆడ రెండు గ్రూపులు ఉన్న వలన ఎమ్మెల్యే గారు పెద్ద మనిషితో ఇబ్బందులు ఉండకూడదని చెప్పేసి ఒకరికి స్టోరు, ఒకరికి ఫీల్డ్ అసిస్టెంట్ అకామిడేట్ చేయడం జరిగింది. కావాలంటే మీరు విచారించుకోండి. దాన్ని కూడా మనోళ్ళు రాజకీయం చేస్తున్నారు. సమన్వయం చేసినట్లే కదా మీరు చెప్పండి. ఒకరికి స్టోర్, ఒకరికి ఫీల్డ్ అసిస్టెంట్ అడిగినాము. తర్వాత ఎట్లా కక్షపూరితంగా తమ్ముడు?
అవును కరెక్ట్, రెండు ఒకరికి కక్షపూరికంగా ఎట్లయితుందో చెప్పు. సమన్వయం చేసినాము, ఒకరికి స్టోర్ ఒకరికి ఫీల్డ్ అసిస్టెంట్. మేము కక్షపూరికంగా చేయాలనుకుంటే రెండు ఎమ్మెల్యే గ్రూప్ కి ఇచ్చుకుంటే తప్పు. మీరు అదొక ఆలోచించండి. ఆయన అడిగింది ఏదేది ఇచ్చినాము, కావాలంటే అడగండి, నీకు స్టోర్ కావాలా ఫీల్డ్ అసిస్టెంట్ కావాలా బాబు అని చెప్పేసి. వాళ్ళ అన్న కొడుకో తమ్ముడు కొడుకో భార్గవ్ అని ఉన్నాడు, ఆ బిల్లోడే మాట్లాడి ఎమ్మెల్యే గారు మేడంతో సెటిల్మెంట్ చేసుకునే పోయినాడు. అక్క నాకు ఇది ఇవ్వండి, మాకు ఇది ఇవ్వండి అని నేను చెప్పేసి. ఇప్పుడు మనం తండ్రికి ఇద్దరు కొడుకులు పుట్టినాము, అంతా మేల్భూమి అంతా ఒకరికే కావాలంటే ఇస్తారా చెప్పండి? సమన్వయమే చేస్తారు కదా, మూడు ఎకరాలు ఉంటే సేరు ఒకటిన్నర ఎకరా ఒకటిన్నర ఎకరా అని చెప్పేసి.
మిత్రులకు నమస్కారం. మీరు నిన్నటి రోజున జరిగిన వాస్తవాలు ఏమిటో మేము చెప్తాము. తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ. మరి ఏమంటే ఒకటే, మా ఎమ్మెల్యే గారు ఏ తప్పు చేయలేదు. ఎమ్మెల్యేకు గొడవకు ఎటువంటి సంబంధం లేదు. కొన్ని కొన్ని చిన్న చిన్న పరిస్థితుల వల్ల వాళ్ళు ఏదో అనుకున్నారు, మాట మాటకు సర్దు సర్దుబాటు అయింది. అదే విధంగా మా ఎమ్మెల్యే గారు చూశారు, గ్రామాల్లో కావచ్చు, మీరు కానీ ప్రెస్ వారు వచ్చినప్పుడు సీసీ రోడ్లు కావచ్చు, ఎక్కడైనా ఏ సమస్య వచ్చినా ఆమె అందుబాటులో ఉండి ప్రతి గంట కాదు నైట్ పన్నెండు ఒంటి గంట వరకు ఉండి వాళ్ళ సమస్యలు తీరుస్తుంది. మరి అదే నిన్నటి రోజున ప్రసాద్ అనే వ్యక్తి ఏదో వాళ్ళ ఊర్లో జరిగిన సంఘటన పైన వచ్చాడు అంతే. ఎమ్మెల్యే గారికి వాళ్ళ అమ్మకి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకు తీసుకుంటారు ఏ స్టోర్లకు ఫీల్డ్ అసిస్టెంట్ డబ్బులు? నిరూపించండి. ఎవరో బహిరంగంగా రాండి, తీసుకునే వాళ్ళు ప్రెస్ ముందు వచ్చి చెప్పమనండి, వాళ్ళు డబ్బులు తీసుకోరు. ఇంకొకటి, ఎమ్మెల్యే గారు అమ్మను ఎమ్మెల్యే అంటున్నారు, ఆమె ఎటువంటి దానిలో పట్టించుకోరు. ఆమె మీద అసత్య ఆరోపణలు కొంతమంది చేపిస్తున్నారు. ఎందుకు తీసుకుంటారు అయ్యా డబ్బులు? మీకు తీసుకున్నట్లు రుజువు ఉంటే మేము ప్రెస్ మీట్ ద్వారా మేము బహిరంగంగా మేము మీ ముందర ఏం కావాలో తల వంచుతాం.
మీడియా మిత్రులందరికీ ముందుగా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిన్నటి రోజున అనంతపురం జిల్లా ఇన్ఛార్జి టీజీ భరత్ గారు, మినిస్టర్ గారు రావడం జరిగింది ఆర్ఎంబి గెస్ట్ హౌస్ కు. ఆ గెస్ట్ హౌస్ కు వచ్చినప్పుడు నాగలగొడ్డ తాండానికి సంబంధించిన ప్రసాద్ నాయక్ భార్య అంజనమ్మ ఎమ్మెల్యే గారు గౌరవించలేదు, మాకు ఏ రోజు ఫోన్ చేయలేదు అని చెప్పేసి ఆయన క్షణికావేశంలో అక్కడ ఆయన ఏం రాశాడంటే నేను రాజీనామా చేస్తున్నానని. కానీ రాజీనామా కూడా యాక్సెప్ట్ కాలేదు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకు రా ప్రజలు గెలిపించడం అనేది అరుదుగా రిజర్వేషన్ లో వచ్చినటువంటి సీటు కాబట్టి దాన్ని అలాగే ఉంచుకోవాలని చెప్పి ప్రసాద్ గారు కూడా ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ అబ్బాయి కూడా క్షణికావేశంలో మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ అది రాజీనామా యాక్సెప్ట్ చేయలేదు. ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నది. కొన్ని కారణాల వల్ల ఆమెను వ్యతిరేకిస్తున్న విషయం ప్రతి ఒక్క మీడియా మిత్రులకు, ప్రజలకు, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి వారికే కాదు, పదమూడు జిల్లాలో ఇరవై ఆరు జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఎమ్మెల్యేని ఎలా ఇబ్బందులు పెడుతుంటారో అందరూ తెలిసిన విషయమే ఇది. కానీ అభివృద్ధి చేయకోకుండా కొన్ని కుమ్ములాటలకు దారి తీయడం కరెక్ట్ కాదని చెప్పేసి TDP నాయకులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే అభివృద్ధికి వైపు నడిపించడానికి పని చేయాలి తప్ప మనలో మనకు విభేదాలు పెట్టుకోవద్దని మీ పార్టీలో అంతర్గతంగా మాట్లాడుకునే విషయాలు కూడా బయటకు తీసుకెళ్తారని చెప్పి మీరు మీ అందరికీ తెలియజేస్తున్నారు. అదేవిధంగా స్టోర్లకు, ఫీల్డ్ అసిస్టెంట్లకు, యానిమేటర్లకు డబ్బులు తీసుకున్నారని అంటున్నారు. అసలు డబ్బులు తీసుకున్నారు అంటే ఇప్పుడు స్టోర్ డీలర్ కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, యానిమేటర్ కానీ ఎక్కడైనా కానీ డబ్బులు ఇచ్చినామని చెప్పి వాళ్ళు బహిరంగంగా మీడియా ముందర కానీ లేదంటే ఎక్కడైనా కానీ వాళ్ళ సొంత సెల్లులలో కానీ వీడియో తీసి పెట్టారా? ఏం లేదు. అసత్య ఆరోపణలు ప్రభుత్వం మీద కూడా చాలా మంది ఆరోపణలు చేస్తుంటారు. చేసిన మాత్రమే అవన్నీ నిజాలు కాదు కదా. ఎమ్మెల్యే కార్యకర్తతో డబ్బులు తీసుకొని స్టోర్లు చేయాల్సిన పరిస్థితి ఎమ్మెల్యే గారికి లేదు. మూడు మూడు సార్లు ఆమె ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నిలబడినారు. ఫస్ట్ రవికుమార్ అన్న, ఆయన రాజీనామా యాక్సెప్ట్ కాలేదని చెప్పి మళ్ళీ బండారు శ్రావణిశ్రీ గారు ఓడిపోయారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో గెలిచింది, ఇది మూడోసారి గెలిచడం జరిగింది. రెండు సార్లు ఓడిపోయారు కదా. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునే వాళ్ళైతే కోట్లాది రూపాయలు ఎందుకు ఖర్చు పెడతారు? ఇప్పుడు ఎన్నికల పరిస్థితి చూస్తే కోట్లాది రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ప్రతి ఒక్కరికి ఏ కాన్స్టిట్యున్సీ తీసుకున్నా కూడా అరవై డెబ్బై కోట్లు ఖర్చు అవుతున్నాయి. అరవై డెబ్బై కోట్లు ఖర్చు పెట్టుకొని ఈ రోజు ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఎమ్మెల్యే గారు ఇరవై వేలకు ముప్పై వేలకు ఎవరు తీసుకోరనే విషయం అందరికీ తెలుసు. అందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా మీడియా వాళ్ళు కూడా మాకు సహకరించాలా.